Ready? నన్ను చూడొద్దు. Rolling, action.
Cut cut
One more, one more, one more.
cut cut cut. First తన ఎంటీ ఫ్రేమ్ లో తను ఎంటర్ అవ్వాలి.
వచ్చి కూర్చుంటాడా? వచ్చి కూర్చుంటాడు. ఓకే అన్న, ఓకే.
ఎంటీ ఫ్రేమ్ లో అక్కడ నుంచి కటింగ్ అది. రమణ ఆ కంటిన్యూటీ వచ్చి కూర్చుంటాడు. కూర్చున్న తర్వాత సెటిల్ అయిన తర్వాత కొంచెం ఏయ్ చంద్రహాసన్ అనుకుంటూ వస్తాం వాడు.
అంత దూరం పోయారన్నా? అయితే దగ్గర అక్కడ ఓకే.
ఇక్కడ ఇక్కడ ఓకేనా? ఇక్కడ
ఏం లేదు.
చిరాకు వచ్చిందా?
ఈ త్రీ పేరే పెడదాం.
Small commercial break.
ఓహో Chandrahasan అన్నా నమస్తే అన్న. మీరు అక్కడ చంద్రహాసన్ అన్న నమస్తే అంటే నమస్తే అయిన తర్వాత డబ్బులు తీసుకుని డబ్బులు ఎక్కడ ఎక్కడ రా డబ్బులు అన్నా ఉన్నాయన్న తీసుకో, బండ్లో పెట్టాను, పో పో పట్టుకుని రా పో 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 అని మీరు వెళ్ళిపోవాలి.
ఆ కమర్షియల్ బ్రేక్ కూడా ఇందులో బంధించనా?
ఓకేనా? వెళ్ళిపోవాలి కట్టు. ఏనా బండ్లా కట్. చివరిలో డైలాగ్ క్లియర్గా చూసుకోండి ఒకసారి. ఉండమ్మా. వచ్చి కూర్చున్న తర్వాత యాక్షన్ అంటే మీరు ఏ చంద్రహాసన్ ఓయ్ చంద్రహాసన్ అనగానే అన్న నమస్తే అంటే నమస్తే అయిన తర్వాత డబ్బులు ఎక్కడా డబ్బులు ఎక్కడా
కమర్షియల్ బ్రేక్ హో గయా.
చేద్దామా
ఇందులో బంధించా నేను.
బాగుంది.
చేద్దామా? మాకు సెకండ్ యాక్షన్ చెప్తావా? రమణ సెకండ్ యాక్షన్ చెప్పు. Ready ready motion.
Okay, ready, rolling, action. Sir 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 కూర్చున్నాక కూర్చున్నాక ముట్టియాలి, కూర్చున్నాక ముట్టియాలి.
కూర్చున్నాక ముట్టియండి, కూర్చొని మంచిగా రిలాక్స్ కూర్చొని చేయండి.
లే లే లేదు, అందరు లైట్ రే వద్దనా. Ready, rolling, action. One more చేద్దాం, one more, one more, one more.